ఏమైంది దీనికి? పంకజం, ఏమైందే?
వచ్చినవా ఇక?
<laughs> వచ్చిన పంకజం.
ఎన్నొద్దులే, నువ్వు నా దగ్గరికి వచ్చుడే మర్చిపోయినావు. అక్క నన్ను కొట్టిపోయింది, నువ్వు గింత నన్న చూడటానికి రాలే నన్ను. ఇగో ఇప్పుడు వచ్చినావు, వచ్చి పండ్లు ఎత్తన్నావు.
అయ్యో ఏడవకే, నేను వచ్చిన కదా, నువ్వు ఏడవకే. నువ్వు ఏడితే నా గుండెలు దడలు అంటున్నాయి.
ఏడవ పట్టిగా. సరే గాని ఎందుకు వచ్చినావు ఇటు?
ఎందుకు అత్తమే, ఇక నీకు తెలియదా అని.
ముట్టకు నన్ను, ఇందుకోసమే నా వచ్చింది నువ్వు.
అగో గట్లంటనేవేంజో పంకజం, నీకోసం పొలం కూడా రాసిచ్చిన కాదే, ఇది పద్ధతే నానే నీకు.
అబ్బో నువ్వు గనక రాసిచ్చిన పట్టు, ముష్టి 5 ఎకరాలకు రాసిచ్చిన అంటున్నావా?
అగో ఇంకెంత కావాలి నీకు?
ఇగో మామ, గా మల్లిగాంది రోడెంబడి ఉండే బిట్టు ఎకరం ఉంది కదా, అది మెల్లగా కొని నా పేరు మీద రాయించు మామ.
అయ్యో రాములా, ఆ మల్లిగాడు అమ్మడే పొలం కావాలంటే ఇంకేమన్నా అడిగే నీకు రాసిత్తా.
నువ్వు ఏం చేస్తావో ఏమో, నాకు ఆ పొలమే కావాలి. నువ్వు ఆ పొలం నా పేరు మీద రాయించినప్పుడే కపిలింగ్ జరుగుతుంది, అంతే, లేకపోతే లేదు.
ఊరిని అక్క కన్నం పిల్లం ఉండవయ్యా, ఇదెక్కడి కథనే?
గంతే మామ, నా పేరు మీద రాయించితేనే మన కపిలింగు, లేదంటే అట్టిదే. పో నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళి.
సరే సరేనే, నువ్వు కోపడకు, నేను నీ పేరు మీద మారాయిస్తా కూడా.
మామ, ఆ మల్లిగాడు పొలం అమ్ముతాడా మరి?
అమ్మకుంటే ఆ భూమిని నీకోసం ఎత్తుకత్త పంకజం.
గా బేకారు ముచ్చట్లేందుకే మామ, పోయి కొనుక్కొని రాపో, కొనుకొచ్చి నా పేరు మీద రాయించు.
సరేనే, నేను పోయి ఆ పొలం పేపర్లు పట్టుకత్త గాని నువ్వైతే రెడీగా ఉండే పంకజం, కపిలింగి చేసుకున్నా.
మా ఉంటుందని నువ్వు పోయి ఆ పొలం కాగితాలు తీసుకొని రాపో.
సరే సరే, నీ అవ్వ గండమే పాడైందే నీతోటి. ఎట్లనో తిరిగా మళ్ళీ అంది పొలం గుంజుకోవాలి అలా.